హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగే స్టార్ట్ చేశాను. ఇది సండే వ్లాగ్ అన్నమాట. అయితే నేను రెండు కుక్కర్లు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడింది. ఇంకొక రూపాయి తొక్క రెండు వేలు అన్నమాట. అయితే చాలా చిన్నది ఒకటి బాగా చిన్నది వచ్చింది. దానికైతే ఈ లిడ్ అయితే ఇచ్చారు. ఈ పెద్దదానికేమో కుక్కర్ లాగా మూత ఇచ్చారనమాట. రెండింటికి యూజ్ చేసుకోవచ్చు లిడ్ అయితే. అలాగే ఈ కుక్కర్ మూతను కూడా రెండింటికి యూజ్ చేసుకోవచ్చు. అయితే నేను కావాలని ఇంత చిన్న సైజు కొనుక్కున్నాను అనమాట. మా ఫ్యామిలీ ఏమో చాలా చిన్నది. నేను వండే కర్రీలే చిన్నవంటే నా దగ్గర పెద్ద పెద్ద కుక్కర్లు ఉన్నాయి రెండు. ఇదిగోండి, ఇదైతే అల్యూమినియం కుక్కర్ అన్నమాట. ఇంత పెద్ద కుక్కర్ అయితే నాకు చాలా శ్రమ అయిపోతుంది. తొక్కు వండడం, మళ్ళీ ఇది వాష్ చేసేటప్పటికి చాలా శ్రమ అవుతుంది. అందుకని ఇలా చిన్న సైజు తీసుకున్నాను. అలాగే పిల్లలకు కూడా ఈ బ్యాగ్స్ అయితే ఆర్డర్ పెట్టాను, లంచ్ బాక్స్ బ్యాగ్స్.
వీటి కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ చేంజ్ పడింది అన్నమాట. నేనైతే ఇలా జీన్స్ ప్యాంట్ తోటి కుట్టాను అనమాట రెండు బ్యాగ్స్ అయితే. అయితే అవి అంతగా పాడైపోయినాయి. ఇంకా సర్లే అనేసి రెండు బ్యాగులు అయితే ఆర్డర్ పెట్టాను మీషోలో అయితే. చాలా క్వాలిటీగా బాగున్నాయి అన్నమాట.
ఇవైతే మీషోలో ఆర్డర్ పెట్టాను. కుక్కర్లు అయితే అమెజాన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. కుక్కర్లు అయితే కొంచెం లిడ్ అలాంటివి ఉన్నాయి కదా, గాజుకి సంబంధించి ఏమన్నా ఉంటే నేను అమెజాన్లో ఆర్డర్ పెడతాను. ప్యాకింగ్ బాగుంటుంది అన్నమాట, ఏమి బద్దలవ్వకుండా ఉంటాయి.
ఇదిగోండి, సండే కదా, పెద్ద కుక్కర్ అయితే ఓపెన్ చేశాను. ఇందులోకి ఒక గరిటెడు నెయ్యి, కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. చికెన్ బిర్యానీ చేస్తున్నాను అన్నమాట. ఇక ఇందులోకి బిర్యానీ హోల్ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కుక్కర్ వచ్చేసి త్రీ లీటర్ కెపాసిటీ అని ఉందన్నమాట. అలాగే ఇంకో చిన్న కుక్కర్ ఉంది కదా, అదైతే టూ లీటర్ కెపాసిటీ అని ఉంది. కానీ చాలా చిన్నగా ఉంది కదా కుక్కర్ అయితే, వన్ లీటర్ అన్నట్టు కూడా లేదన్నమాట, అంత చిన్నగా ఉంది. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా దోరగా వేగిన తర్వాత ఇంక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా వేయించాక ఇంకా టమాటాను ఒకటైతే యాడ్ చేశాను. అలాగే రెండు పచ్చిమిర్చిని, చికెన్ని వేసి ఇందులోకి కారాన్ని,
కొంచెం పసుపుని, చికెన్ మసాలాని, కొత్తిమీరని, కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి ఇదంతా ఒకసారి వేయించేసుకుందాము. ఇంక ఇందులోకి సరిపడా ఉప్పును కూడా కొంచెం యాడ్ చేసుకుందాము.
అయితే నేను ఈ కుక్కర్లోకి అరకిలో బియ్యం వరకు వండుతున్నాను అన్నమాట. బాస్మతి రైస్ని అయితే అర కేజీ వరకు నానబెట్టి పక్కన పెట్టాను. అయితే ఇది త్రీ లీటర్లు అన్నారు కదా, మరి వండిన తర్వాత అరకిలో బియ్యం ఎక్కడి వరకు వచ్చిందో చూపిస్తాను చూడండి. మరి చికెన్ కూడా ఒక అరకిలో ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. కేజీ చికెన్ తెచ్చారనమాట. అందులో సగం అయితే నేను ఇంకా బిర్యానీ చేస్తున్నాను. కనుమది అయితే ఫ్రై చేశాను అనమాట. ఇదిగోండి, బియ్యాన్ని అయితే యాడ్ చేసేస్తున్నాను.
ఇదంతా ఒకసారి కలిపేసుకుని ఇందులోకి ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర అయితే వాటర్ వేసేసుకుని ఇంకా మూత పెట్టేసి రెండు విజిల్స్ రానిచ్చారంటే మనకి చాలా తక్కువ టైంలో ఈ కుక్కర్ బిర్యానీ చాలా తక్కువ టైంలో మంచిగా రెడీ అయిపోతుంది. ఇదిగోండి బియ్యానికి తగ్గట్టు కొంచెం ఉప్పునైతే యాడ్ చేశాను. అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసి ఇదంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేశాను. రెండు విజిల్స్ అంటే రెండు విజిల్స్ సరిపోతాయండి. వాటర్ కూడా గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కుక్కర్ చాలా క్యూట్గా బాగుంది కదా, నచ్చిందా మీకు? కామెంట్ చేయండి. అలాగే ఇదిగోండి ఈ పోపులు పెట్టి అయితే తీసుకున్నాను, చెక్కదన్నమాట. నేను షాపింగ్ చేసేటప్పుడు స్టీల్ తోటి చెక్కతోటి చూశాను. అయితే స్టీల్ది తీసుకుంటే బాగుంటుంది కదా, మనం తోముకుని శుభ్రం చేసుకుంటే బాగుంటుంది కదా, ఇదైతే ఏం చేయలేము చెక్కది అని ఆలోచించాను అనమాట. అయితే చెక్కది డిఫరెంట్గా బాగుంటుంది కదా, స్టీలు సామానమే ఇల్లంతా ఉన్నాయి, అది కూడా స్టీల్ ఎందుకనేసి మళ్ళీ ఆలోచన మార్చుకుని ఇది కొన్నాను అనమాట. ఇదిగోండి కుక్కర్ అయితే విజిల్స్ వేసేసి రెండు విజిల్స్ అయితే. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. రెండు విజిల్స్ అయితే వచ్చేసినాయి కదా, ఇంకా బిర్యానీ రెడీ అయిపోయినట్టే మనకి. అయితే పోపుల పెట్టెలోకి నేను కొన్ని సరుకులు అయితే సర్దాను అన్నమాట. మనకి బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, జాజికాయ, మరాఠీ మొగ్గ అవన్నీ సర్దాను. అయితే ఈ డబ్బాలో లవంగాలు యాలకులు చక్క వేసుకుంటాను అనమాట ఆ మూడు. ఇంకా
డబ్బాలో ఎందుకనేసి ఇంక ఇందులోకైతే
వేసేస్తున్నాను. అయితే ఈ బాక్స్కి ఇలాగా ఈ పెట్టికి ఇలా గ్లాస్ వచ్చింది కదా, ఇలా గ్లాస్ వచ్చే ఐటమ్స్ అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఈ వీటిని మెయింటైన్ చేయడం మాత్రం చాలా కష్టంగా ఉంటుంది.
దీని కాస్ట్
కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ చేంజ్ పడింది అనమాట. చాలా నచ్చింది నాకైతే. అయితే ఇలాంటివిదే లోపల బాక్సుల కింద బయటకు వచ్చేవి కూడా ఉన్నాయన్నమాట. అది కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంది, అంటే ఎనిమిది వందలు అలా ఉందన్నమాట. ఇదైతే రీజనబుల్గా అనిపించింది, తక్కువ ప్రైస్లో బాగానే ఉంది కదా అనేసి ఇది ఆర్డర్ పెట్టాను అనమాట. నాకైతే నచ్చింది. దీని గుండం అయితే వెరైటీగా ఇలా ఇచ్చారు చూడండి. ఎప్పటి నుంచో పోపులు పెట్టి కొనుక్కోవాలి అనుకున్నాను, ఇప్పటికైతే అయ్యిందన్నమాట. ఇదిగోండి కుక్కర్ బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఇది వేడి వేడిగా ఉంది కాబట్టి ఇలా ఉంది, కొంచెం చల్లారితే పొడి పొడిగా అవుతుంది అన్నమాట. ఇంకా కుక్కర్లో వండింది ఈ విధంగానే వస్తుంది. కానీ కుక్కర్లో వండింది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ మసాలాలన్నీ చక్కగా రైస్కి పట్టి ఎంత టేస్ట్గా ఉందంటే అసలు చెప్పలేమండి, అంత టేస్ట్గా ఉంది. తక్కువ టైంలో మనకి తక్కువ టైంలో రెడీ అయిపోతుంది కదా కుక్కర్లో అయితే బిర్యానీ. అలాగే కొత్తగా వంట నేర్చుకునే వరకు కూడా కుక్కర్లో ఇలాగా ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసేసుకుని రెండు విజిల్స్ పెట్టేసుకున్నారంటే బిర్యానీ రెడీ అయిపోద్ది. రైస్ కూడా అంతే కదా, అలా రెడీ అయిపోద్ది అనమాట. ఈ కుక్కర్ అయితే మంచిగానే అనిపించిందండి నాకైతే, మాకైతే సరిపోద్ది ఈ కుక్కర్లు అయితే.
ఇదిగోండి
ఇదైతే సండే వ్లాగ్ కదండి, పిల్లలు ఇంటికాడే ఉన్నారు కదా, ఇలా బిర్యానీ చేశాను కదా, ఇంకా ఒక క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. అయితే ఈరోజు వీడియో ఇదేనండి. ఎలా అనిపించిందండి మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. చిన్న కుక్కర్ అయితే యూజ్ చేశానండి, అది మళ్ళీ వ్లాగ్లో పెడతానండి తప్పకుండా.
వీడియో ఎలా
అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.